నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని పెద్దమ్మకాడి తాండా గ్రామంలో బుధవారం జరిగిన సర్పంచ్ ఎన్నికలలో సర్పంచ్గా భూక్యా రమేష్ గెలిచారు. గ్రామ ప్రజలు టపాసులు పేల్చి ఆయనకు స్వాగతం పలికి అభినందించారు. ముందుగా గ్రామంలోని పెద్దమ్మ ఆలయం, హనుమాన్ ఆలయాన్ని సందర్శించి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా నూతన సర్పంచ్గా ఎన్నికైన భూక్యా రమేష్ మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. పెద్దమ్మకాడి తాండా గ్రామాన్ని సమస్యలు లేకుండా తీర్చిదిద్దుతానని తెలిపారు.
ఎవ్వడి అమ్మాయి జ్యాదా రమేష్
రమేష్
కష్టపడ్డారు దగ్గరే కొంత.
నేను ఈరోజు పెద్దమ్మపేట తాండా గ్రామ సర్పంచ్ ఎన్నుకోబడిన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నుకోబడిన నాకు ఈరోజు సహకరించిన నా గ్రామ పెద్దలకి మరియు నాతోటి యూత్కి మరియు నన్ను నమ్మి ఓటేసిన నా గ్రామ ప్రజలందరికీ నేను వెన్నంటూ నా ఆడపడుచులకి వెన్నంటూ ఉంటూ ఐదు సంవత్సరాలు వాళ్ళకి ఏ కష్టం రానియకుండా నేను ఆదరిస్తా అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకోటి, ఈ గ్రామంలో ఉన్న సమస్య, ఓ యూత్ గా నన్ను, ఈ ఒక యూత్ అభ్యర్థిగా నన్ను ఈ యూత్ పిల్లలు నన్ను ఎంతో ఆదరించి నన్ను ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. వాళ్ళ అన్నంటి అందరి ఆశలను నెరవేరుస్తూ ఐదు సంవత్సరాల వాళ్ళకి ఏ రోజు కూడా నాకు ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ రోజు కూడా నాకు ఈ సమస్య ఉందంటే ముందుండి నేను వాళ్ళ సమస్యని కాంగ్రెస్ ముత్యాల సునీల్ అన్న గారు బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నన్ను ఆశ్రయించి ఈ రోజు నన్ను నమ్మి ఈ టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.